అందరికీ నమస్కారం. మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 ఫిబ్రవరి మాసం సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వాళ్ళకి ఫలితాలు చెప్పుకునే ముందు ఫిబ్రవరి మాసంలో ముఖ్యంగా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడి యొక్క సంచారం, కన్యలో కేతు, రవిబుధులు మకర కుంభరాశుల్లోను, కుంభంలోను శని, శుక్ర రాహులు మీనరాశిలో సంచారం చేస్తుంటారు. ఇది ఈ ఫిబ్రవరి నెలలో ఉండే గ్రహస్థితి. ఈ గ్రహస్థితిలో సింహరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది మనం చూసుకునేటట్టయితే, సింహరాశి వాళ్ళకు ముఖ్యంగా మనం కొన్ని ఫలితాలను ప్రత్యేకంగా చూసుకునేటట్టయితే అష్టమ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. అంటే శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాలు సుఫలితాలను ఇస్తాడని గోచారం చెప్తుంది. 8వ స్థానంలో శుక్రుడు యొక్క ఫలితాల వల్ల సుఖము, భోగము, సౌఖ్యము, ధనము, లాభం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వివాహానికి సంబంధించిన ఏదైతే ప్రయత్నాలు ఉంటాయో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కావటం, అనుకూలంగా ఉండటం, ప్రతి దానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. పనుల్లో ఆలస్యం లేకుండా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఈ సింహరాశి వాళ్ళకి శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే గురువు యొక్క ఫలితం ఏ విధంగా ఉండబోతుంది అంటే దశమ స్థానంలో గురువు మిశ్రమ ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి విద్యార్థులు పోటీ పరీక్షల్లో అతి శ్రమతోటి నెగ్గే అవకాశాలు బాగా ఎక్కువ ఉండటం, అధిక శ్రమతోటి డబ్బులు సంపాదించే అవకాశం ఉండటం, సంపాదిస్తారు. అలానే వృత్తిపరంగా నైపుణ్యాన్ని సాధించడం, వృత్తిపరంగా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయదుంభి మోగించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు రావటం, ఉద్యోగంలో బాగా స్టాండ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగపరంగా, ప్రొఫెషన్ పరంగా, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు గ్యారంటీగా ఉంటాయి. ప్రయాణాల వల్ల కూడా కొన్ని లాభాలు కలిగే సూచనలు అనేవి వీళ్ళకి బాగుంటాయి. సో గురువు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తున్న శుక్రుడు అనుకూలంగా ఉంటాడని అర్థం. అయితే ఈ సింహరాశి వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని మనం చూసుకున్నట్లయితే 6 అంటే షష్టమ సప్తమాల్లో రవిబుధుల యొక్క సంచారం, అంటే 6వ స్థానంలో 7వ స్థానం రవిబుధుల యొక్క సంచారం వల్ల కొన్ని 6వ స్థానం రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగ భద్రత బాగా పెరుగుతుంటుంది, ఉద్యోగంలో అనుకూలంగా ఉంటుంది, మంచి ఉద్యోగాలు సాధించే అవకాశాలు ఉంటాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు, శరీరం ఉష్ణం చేసే అవకాశాలు ఎక్కువగా ఉండటం, దాంతోపాటు నూతన వ్యాపారాల యొక్క ఆలోచన, వ్యాపార విస్తరణ జరగటం, ఒక చోట నుంచి ఇంకో చోటకు పెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు వస్తాయి 6వ స్థానం రవి యొక్క వల్ల.
శత్రువులు కొంత మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాశ్యాధిపతి సింహరాశ్యాధిపతి షష్టమ స్థానంలో ఉండటం వల్ల కొంత మేలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే రవి ఆరవ స్థానంలో మంచి చేస్తాడు. అంటే 1 3 అంటే 3 6 7 10 11 స్థానాల్లో గోచారీత్యా రవి మంచివాడు. కాబట్టి ప్రథమార్థంలో రవి మంచివాడు, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. అలానే ప్రథమార్థంలో బుధుడు కూడా ఆరవ స్థానంలో మంచివాడే. అంటే నూతన వ్యాపారాలు, వ్యాపార విస్తరణత, అలానే బుద్ధి పెరగటం ఒకటి. ఏదైతే వీళ్ళని అవమానించారో గతంలో వాళ్ళకు బుద్ధి చెప్పే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. గతంలో ఏదైతే మిస్టేక్ జరిగినా ఆ మిస్టేక్ అంతా కూడా సవరణ చేసుకుని ముందుకు వెళ్ళి జీవితాన్ని నడిపించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. బట్ బుధుడి వల్ల అనుకూలమైన స్థితి బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే సప్తమ స్థానం రవి బుధుడు కలవటం వల్ల ద్వితీయార్థంలో కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే వ్యాపారంలో రహస్యాలన్నీ వినటం, వాడే ఎదుటి వ్యాపారాన్ని పెట్టడం, వీటి దగ్గర అన్ని విషయాలు తెలుసుకుని అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, అలాంటి రహస్యాలన్నీ కూడా వీళ్ళు చెప్పకుండా ఉండటం చాలా మంచిది. చెప్పటం వల్ల అనర్థాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ద్వితీయార్థంలో ఉద్యోగపరంగా కూడా జాగ్రత్త ఉండాలి. ఉద్యోగపరంగా అంటే మన విషయాలన్నీ కూడా తీసుకెళ్తే మనం తుత్తరపాటుతనంతో ముందుగా చెప్పడం వల్ల కూడా ఎదుటి వాళ్ళకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఎదుటి వాళ్ళ ద్వారా కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు బాగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్ది జాగ్రత్తగా ప్రయోగించి ఆచితూచి అడుగు వేసి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలా అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం, అష్టమ స్థానం రాహు యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు రాకుండా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కానీ, బీపీ, షుగరు, ఆస్తమా ఉన్నవాళ్ళు, కిడ్నీ సంబంధించిన వ్యాధులు ఉన్నవాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. అలానే భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు, కొంత అప్రమత్తత అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి అలానే ప్రథమార్థంలో కుజుడు మంచివాడు కాదు, అందులో ద్వితీయార్థంలో కొద్దిగా బాగుంటాడు కుజుడు. కుజుడు వల్ల కూడా 15వ తారీఖు తర్వాత నుంచి అంటే ఫిబ్రవరి 15 నుంచి 30 వరకు కూడా భూ సంబంధమైన వ్యవహారాల్లో ముందుకు వెళ్ళచ్చు. ఇళ్ళు కొనుగోలు చేయటం, ఆహార పదార్థాలు, దుస్తులు, బంగారు ఆభరణాలు, మెడికల్ సంబంధించినవి ఇలాంటివన్నీ కూడా, అంటే మెడికల్ షాపులు పెట్టేవాళ్ళు కానీ, ల్యాబొరేటరీస్ పెట్టేవాళ్ళు కానీ, మెడికల్ సంబంధించిన ఏదైతే ఎక్విప్మెంట్స్ ఉంటాయో అలాంటివి పెట్టి అమ్మేవాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. అలానే హోటల్ వాళ్ళకి కానీ, బంగారు ఆభరణాల వాళ్ళకి కానీ, దుస్తులు అంటే క్లాత్ షోరూమ్ వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి సక్సెస్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అసలు నిజంగా గోచారీత్యా ఈ సింహరాశి వాళ్ళకి నిజంగా బాగున్న గ్రహాలు ఏంటంటే అతి మంచి గ్రహం శుక్రుడు, రవి, బుధుడు, అలానే గురువు మధ్యరకంగా ఉంటాడు. కుజుడు కూడా మొట్టమొదటి 15 రోజులు బాగుంటాడు. కాబట్టి ఎక్కువ గ్రహాలు బాగున్నాయని చెప్పుకోవచ్చు. స్త్రీలకు వచ్చేటప్పటికల్లా ఉన్నతమైన అభిప్రాయాలు కలగటం ఒకటి, వాళ్ళ సామర్థ్యాన్ని వాళ్ళు కించపరచుకోకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి భర్తకు అండదండలుగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంటారు వీళ్ళు. అంటే చంద్రుడి వల్ల అలా ఆలోచనలు కలుగుతాయని అర్థం. కాబట్టి సో వీళ్ళ గ్రహస్థితి అనేది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పెద్దగా ఆలోచన చేయాల్సిన పని లేదు. కానీ టోటల్గా ఏంటంటే ప్రయాణాలు చేయటంతో పాటు కొన్ని కొన్ని రహస్యాల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే కొన్ని రుణాలు తీర్చుకునే ప్రయత్నాలు చేస్తారు. వీళ్ళు రుణాలు తీర్చుకునే ప్రయత్నాలు చేస్తారు. వ్యవసాయంలో కానీ కార్యకలాపాల్లో కానీ ధనధాన్య లాభం కలుగుతుంది. ఉత్పత్తుల్ని బాగా ఉత్పత్తి చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి టోటల్గా వీళ్ళకి అనుకూలంగా ఎక్కువ పర్సెంట్ అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
గురుగారు, సింహరాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందంటారు?
వాళ్ళు తప్పకుండా కేతు యొక్క ఆరాధన చేయాలి. అంటే రాహు కేతుల్ని పూజ చేయటం చాలా ఇంపార్టెంట్. అంటే రెండు జంట సర్పాలను ధ్యానం చేయాలి. అలానే సర్పాలను యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, పుట్టలో పాలు పోయటం అలాంటివి చేసుకుంటారు. అంటే ఎట్టి పరిస్థితిలో కూడా నాగరాజాయుధ్నే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రం చక్కగా చదువుకోవటం అంటే ఆదివారం ఆదివారం పాలు పోయటం ఒకటి. అలానే పాలు పోయటమే కాకుండా పుట్ట చుట్టూ కూడా ప్రదర్శనలు కానీ నాగేంద్ర స్వామి యొక్క ప్రదర్శనలు చేయటం అనేది చాలా మంచిది. మంగళవారం రోజున రాహుకాలంలో దీపం పెట్టడం కూడా చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం. అంటే మన జీవితంలో ఏ గ్రహాలు అనేవి బాగలేదో ఆ గ్రహాల్ని మనం నెగిటివ్ ఉన్నది పాజిటివ్ చేసుకోవటం. నెగిటివ్ ఏదైతే ఉంటుందో మనం పాజిటివ్ చేసుకుని ముందుకెళ్ళామనుకోండి, జీవితంలో మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వీలైతే శైవాలయాల క్షేత్రాల యొక్క ప్రదర్శన చేయటం మంచిది. అంటే శివాలయాల ప్రదర్శన చేసి ఓం నమ శివాయ ఓం నమ శివాయ పంచాక్ష చేసుకుని చక్కగా భగవంతుడి యొక్క ఆరాధన, మంచి పనులు చేస్తుంటే మనకంతా కూడా చక్కగా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రత్యేకంగా శ్రద్ధతో ఆలోచన చేసి మనం ఏం చేయాలనేది ఆలోచన చేసి కూలంకషంగా నిర్ణయం చేసామంటే కరెక్ట్గా జీవితం అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అదయ్యా.
ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.